ఓం నమః శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర, జై శ్రీరామ్, భారత్ మాతకి జై. నేను మీ సుబ్బలక్ష్మి. దేశం కోసం, ధర్మం కోసం ఈ రోజు మంచి విషయంతో మీ ముందుకు వచ్చాను. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చితే కనుక మీ బంధువులకి, మీ స్నేహితులకి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. విషయం ఏమిటంటే, డిసెంబర్ వస్తుంది. డిసెంబర్ 20 నుంచి అన్ని మతస్థులు వాళ్ళు సెలబ్రేషన్ జరుపుకుంటూ ఉంటారు. మీకు అర్థమయ్యే ఉంటుంది, ప్రత్యేకించి నేను చెప్పవసరం లేదు. 21 నుంచి ఏ డేట్కి ఏం జరిగిందో కూడా తెలియని వాళ్ళు మళ్ళీ జనవరి 1 వరకు, జనవరి ఇంకా 8, 10 వరకు కూడా చేసుకుంటూనే ఉంటారు. మన దేశానికి సంబంధించలేనటువంటి సెలబ్రేషన్లు మన ధర్మానికి, మన దేశానికి కూడా ఎటువంటి వాళ్ళు ప్రాధాన్యత ఇవ్వకుండా, రెస్పెక్ట్ ఇవ్వకుండా ఉండేవాళ్ళు ఈ సెలబ్రేషన్లు జరుగుతాయి. దయచేసి మీరు గొర్రెల్లాగా, కొండ గొర్రెల్లాగా పిలిస్తే వెళ్ళిపోకండి. ఎందుకంటే మన ధర్మం కోసం సంబంధించినటువంటి మన హిందూ దేవి దేవతల పూజలు జరిగిన, పండగలు జరిగిన వాళ్ళు రారు, తినరు, ఏం పెట్టినా తినరు. దయచేసి వాళ్ళు కార్డులు ఇచ్చి మేము ఇది చేసుకుంటున్నామండి, అది చేసుకుంటున్నాం, మేము పండగలు చేసుకుంటున్నాం, మా దేవుడు పండగ ఏంటి అని చెప్పి ఇంతంత కార్డులు ఇచ్చి అందులో డబ్బులు పెట్టమని చెప్పి మీకు ఇస్తారు. మీరు కొండ గొర్రెల్లాగా మైండ్ లేని మైనస్ మైండ్, ఆఫ్ మైండ్ పెట్టుకొని పోనీలే 200 300 అని చెప్పేసి మీరు ఇచ్చేసారనుకో, తర్వాత మీరు ఇచ్చిన తర్వాత అదే చనువుతో ఖచ్చితంగా మీరు ఇంటి దగ్గర లేని సమయంలో మీ భార్యని కానీ, మీ తల్లిని కానీ, పిల్లని కానీ, చెల్లిని కానీ, తమ్ముని కానీ ఎవరినైనా సరే అదే చనువుతో ఖచ్చితంగా 100% మతం మార్చడానికి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఆలోచించండి. వాళ్ళు మనకి ఎటువంటి వినాయక చవితికి కానీ, దసరాకి కానీ, దీపావళికి కానీ, ఉగాదికి కానీ ఎప్పుడు కూడా ఏది ఒక్క రూపాయి ఇవ్వరు. మనం ఏం పెట్టినా తినలేనప్పుడు మనం కూడా వాళ్ళకి ఏమి ఇవ్వకూడదు, వాళ్ళు ఏం పెట్టినా సరే తినకూడదు. ఏవండి అంటే ఏవండి అనాలి, ఏరా అంటే ఏరా అని మాత్రమే అనాలి. బాగా గుర్తు పట్టుకోండి. మన రెస్పెక్ట్ ను పోగొట్టుకోకూడదు, మన ధర్మాన్ని మన దేశానికి ద్రోహం చేయకూడదు. మనం మన దేశాన్ని, ధర్మాన్ని కాపాడుకోవాలి. మన ధర్మానికి గౌరవించి మన దేశానికి రెస్పెక్ట్ ఇచ్చిన వాడికే మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. కాబట్టి బాగా గుర్తుపెట్టుకోండి. వాళ్ళు భోజనాలకి పిలిస్తే మట్టుకి పండుగలాగా వెళ్ళిపోయి బిర్యానీలకి, చికెన్ ముక్కలకి ఆశపడి తినకండి. ఎందుకంటే మీరు ఉగాది కానీ, వరలక్ష్మి పూజ కానీ, ఇటువంటి మన హిందూ సాంప్రదాయానికి సంబంధించినటువంటి ఏ ఫంక్షన్స్ కూడా, ఏ సెలబ్రేషన్ కూడా మీరు ఇంట్లో ఏదైనా పూజ చేసుకున్నా సరే మీ ఇంటికి వచ్చి మీరు పెట్టే భోజనాలు తినరు. మేము మతం మారాము, మేము దేవుణ్ణి నమ్ముకుంటున్నాము అని చెప్పేసి అని ఏది చేసినా మన శుభకార్యాలు వాళ్ళు తినరు. వాళ్ళకి ప్రత్యేకించి హోటల్ నుంచి తెప్పించాలి. అదే విధంగా వాళ్ళు ఏ ఫంక్షన్ చేసుకున్నా, పుట్టినరోజు చేసుకున్నా, పెళ్లి చేసుకున్నా, మెచ్యూర్ ఫంక్షన్ చేసుకున్నా, ఏది చేసుకున్నా మీరు కూడా తప్పకుండా నిజంగా మీరు హిందువు అయితే కనుక మీరు కూడా వెళ్ళండి, అటెండ్ అవ్వండి. అటెండ్ అవ్వి మేము సనాతన ధర్మాన్ని మేము పాటిస్తాం, మేము దేవుణ్ణి నమ్ముకుంటున్నాం, శివుణ్ణి నమ్ముకుంటున్నాము, ఈశ్వరుని నమ్ముకుంటున్నాము. కాబట్టి మేము శవం భోజనాలు తింటాం తప్ప మేము శవం భోజనాలు మేము తినము అని చెప్పి మీరు కూడా గట్టిగా చెప్పండి. మీరు కూడా ఎప్పుడైతే అలా చెప్తారో ఖచ్చితంగా వాళ్ళు మనం పెట్టింది తింటారు. లేదంటే కనుక వాళ్ళు ఎప్పుడు అలానే ఉంటారు. మీరు ఎప్పుడు వాళ్ళు పెట్టింది మీరు తింటారు తప్ప మీరు పెట్టింది వాళ్ళు తినరు. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. ఏరా అంటే ఏరా అనాలి, ఏవండి అంటే ఏవండి అనాలి. మీరు పెట్టింది వాళ్ళు తినలేనప్పుడు వాళ్ళు ఏదైనా పిలిస్తే కనుక వెళ్ళండి, అటెండ్ అవ్వండి, బ్లెస్సింగ్ ఇవ్వండి. కానీ వాళ్ళు పెట్టిన భోజనాలు మీరు తినకండి.
చెప్పేయండి, ఖచ్చితంగా 100% చెప్పండి, మేము తినం, మేము ధర్మాన్ని నమ్ముకున్నాం అని చెప్పండి. మీరు మేము ఏమైనా పెడుతుంటే మీరు తింటున్నారా మా పండగలకే అని మీ బంధువులు మీ స్నేహితులు కూడా ఇదే ప్రశ్నించారు. అప్పుడు వాళ్ళు హోటల్ నుంచి ఏదైనా తెప్పిస్తే అప్పుడు మీరు తినండి. అప్పుడు ఆ పెయిన్ అనేది, ఆ బాధ అనేది వాళ్ళకి తెలియజేస్తేనే మీ మీద రెస్పెక్ట్ పెరుగుతుంది. మీరు వాళ్ళు పెట్టిన తినేసి వాళ్ళ మట్టికి మీరు పెట్టిన తినకపోతే అది కరెక్ట్ కాదు. అది ఆలోచించుకోండి ఒకసారి, మైండ్ పెట్టండి. ధర్మద్రోహులు అయిపోతారు మీరు ఖచ్చితంగా. ఎవరికి కూడా ఒక్క రూపాయి ఇవ్వకండి, అర్థమైందా? మీ బంధువులు కానీ మీ స్నేహితులు కానీ ఎవరు పిలిచినా శుభకార్యాలు ఖచ్చితంగా వాళ్ళ మత బోధన జరుగుతుంది. మీ ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా మత బోధన జరగదు. మనం ఏదైనా పండగలకి ఏదైనా సరే పెట్టినా వాళ్ళు తినలేనప్పుడు వాళ్ళు పిలిచిన ఈ డిసెంబర్ నెల నుంచి మీ స్నేహితులు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, ఏది పెట్టినా మాకు ప్రత్యేకించి వండితే హోటల్ నుంచి తెప్పిస్తే మేము వస్తాం, కానీ మేము తినం. మీ ప్రార్థనలు చేసిన భోజనాలు మేము తినం, ఎందుకంటే మా పూజలు చేసినవి మా పలహారాలు కట్టి మీరు తినరు కాబట్టి అని మొఖమాటం లేకుండా మీరు ఖచ్చితంగా హిందువు అయితే, ధర్మం పట్ల బాధ్యత ఉంటే, దేశం పట్ల బాధ్యత ఉంటే, దేశం బాగుండాలనుకుంటే, ధర్మం బాగుండాలనుకుంటే, మీ హిందూ ధర్మం మీద, మనందరి ధర్మం మీద, మన సనాతన ధర్మం మీద రెస్పెక్ట్ ఉంటే మీరు ఒకసారి ప్రశ్న చేసి క్వశ్చన్ చేయండి. ఖచ్చితంగా అటు నుంచి మార్పు వస్తుంది. అప్పుడు అందరు కలిసికట్టుగా ఉందాం. అంతవరకు కూడా ఆలోచించండి హిందూ బంధులారా. ఎందుకు చెప్తున్నాను, అనుభవంతో చెప్తున్నా, ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నా, ఆలోచించండి. జై శ్రీరామ్, ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర్, భారత్ మాతాకి జై.